అమెరికాలో గ్రహణం ఉంది, గ్రహణ శాంతి ఇండియాలో చేయించుకోవచ్చా? యాక్చువల్గా అండి స్వయంగానే చేయాలి ఇది. గ్రహణం సంబంధించిన శాంతికి సంబంధించి మనం దగ్గరుండి ఆ శాంతి కార్యక్రమం చేసుకోవడమే అల్టిమేట్. ఇంక ఫస్ట్ ప్రైమరీ న్యాయం అదే, అల్టిమేట్ అదే. కానీ మన వాళ్ళందరూ కూడా అక్కడ చేయించే వాళ్ళు ఉంటే అక్కడ వాళ్ళ ద్వారా ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటున్నారు. దానం ఇవ్వడం అంటే స్వయంగానే ఇవ్వాలి. ఇప్పుడు ఆన్లైన్ బుకింగ్ లాగా దానాలు కూడా ఆన్లైన్లో వెళ్ళిపోతున్నాయి కాబట్టి చేసుకోవచ్చు. అది వైదిక సంబంధమైన దానం వేరు, వ్యవహారపరమైన సామాజికపరమైన దానాలు వేరు. ఎవరో ఎక్కడో వరద వచ్చింది, ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా పదార్థాలు దానం చేయాలి అంటే కనుక మీరు మెటీరియల్ ఆన్లైన్ ఆన్లైన్లో రే బాబు అక్కడ వెళ్ళి వాళ్ళందరికీ ఇచ్చిరారా అని చెప్పి ఎవరికో చెప్పి రిప్రజెంటేషన్ చేసుకుని చేయొచ్చు. అది వ్యవస్థాధర్మం. అలా అని అట్లాంటి ధర్మాలు దానాలు మన వ్యక్తిగత వైదిక సంబంధమైన విషయాల్లో కూడదు అనేది పెద్దలు చెప్తూ ఉంటారు. శాస్త్రం కూడా అట్లాగే ఉంది. అంటే నేను అన్ని శాస్త్రాలు చదివేసినంత పండితుని కాదు కాబట్టి పెద్దలు చెప్పిన మాటలను కూడా ఇక్కడ తీసుకుని పరిధిలోకి వెళ్తున్నాం. పెద్దల్లో కొంతమంది అటువంటి అంశాలని ప్రస్తావన చేసుకొస్తూ ఉంటారు కాబట్టి మరి ఇక్కడ ఆ గ్రహణ సంబంధమైన శాంతి అమెరికాలో ఎవరైనా దొరికితే కానీ చేయించుకోవడం అనేది ఫస్ట్ అండి. ఇప్పుడు కొత్తగా ఏం చేశారంటే ఇక్కడ గ్రహణ శాంతులు చేసుకుని ఆన్లైన్లో మీరు అక్కడి నుంచి ఏదో చూడడం అని పెడుతున్నారు, వీడియోలు పెట్టేసి చేసుకోవడం అనేది. దాంతో ఏదైనా ఫలితం ఉంటుందా అంటే ఒక తృప్తి, నేను నా గ్రహణ శాంతి చేయించుకున్నాను, అప్పుడు నమ్మకమైనటువంటి వశిష్ఠుల వారిని కొన్ని పెట్టుకుని ఆ జపాలు తపాలు దానాలు ధర్మాలు చేసుకోవచ్చు. అంతేగాని మీరు అమెరికాలో ఉండగా ఇండియాలో గ్రహణం ఉందనుకోండి, దానికి సంబంధించి దానాలు ధర్మాలు ఏం చేయక్కర్లేదు, నియమాలు కూడా పాటించక్కర్లేదు. మాత్రం గుర్తుపెట్టుకోండి. మంచిగా అది కూడా పైచిపు లక్షణాలు పెరిగిపోయిన జనాభాకి అటువంటివి చేయాల్సిన అవసరం లేదు. మీరున్న చోట గ్రహణం ఉన్నప్పుడు వీలైనంత వరకు మీరే ఆ గ్రహణ సమయంలో జపం చేసుకోవడం, ఆ గ్రహణానికి సంబంధించిన దానం చేయడం మీరే స్వయంగా అనేదే అసలు శాస్త్రం చెప్పింది. ఈ రెండో రకమైన మాట ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన దాన్ని అక్కడ చేయలేదు. ఇక్కడ మీ తరఫున మీ తండ్రో తల్లో ఆ బాధ్యత తీసుకుని ఇక్కడ ఆ జపాలు చేయించడం మరి కుదరలేదు, అవకాశం లేదు కాబట్టి దాని మూలంగా కొంత తృప్తి, మాకు గ్రహణ శాంతి చేసుకున్నాం అనే తృప్తి మిగులుతుంది. శాస్త్రం మాత్రం అట్లా చెప్పలే. శాస్త్రం మాత్రం స్వయంగానే చేయమని చెప్పింది. స్వయంగానే వెళ్ళాలి, స్వయంగానే ఇవ్వాలి. మీ నాన్న నీ తరఫున ఇవ్వడం కూడా ఒప్పుకోవాలి. నీకు గ్రహణం, నీ నక్షత్రానికి గ్రహణం కాబట్టి నువ్వే ఇవ్వాలి అంటే నువ్వే ఇవ్వాలి అన్న మాట అంది అంటే అంతవరకు ఖచ్చితంగా ఎదుర్కొన్న శాస్త్రంలో వాక్యం పడుతుంది. నువ్వే ఇవ్వాలి అంటే నువ్వు ప్రత్యక్షంలో ఉండాలి అనేది, నీ ప్రత్యక్షంలో నీ ప్రమేయంతోనే జరగాలి అనేది అసలు ప్రధానం. అసలు ఏమీ లేని దానికంటే ఇంతో ఇందో కొత్త విశ్లేషణ కనబడుతుంది కాబట్టి అనే ఉద్దేశంతో మన వాళ్ళు దీన్ని కూడా పరిగణన తీసుకున్నారు. అంతేగాని ఒక ప్రాంతంలో ఉన్న గ్రహణానికి ఇంకో ప్రాంతంలో శాంతి కార్యక్రమాలు పాటించాల్సిన అవసరం ఇవేం లేవు. అది మాత్రం గమనించుకోండి. ఎప్పుడు కూడా గ్రహణం మనం ఉన్న ప్రాంతంలో ఉన్న గ్రహణానికి మన నియమాలు పాటించాలి, వాటినే అనుష్ఠించండి. ఫస్ట్ ప్రయారిటీ మాత్రం మీరే స్వయంగా అటెండ్ అయ్యి ఇది ఎప్పటిలోపుగా అవ్వచ్చు అని చెప్పి అందరికీ అనుమానం వస్తుంది. నెలలోపుగా అవ్వచ్చు, ఎక్కడో చోట అమెరికాలో ఉన్న మీ ప్రాంతాల్లో ఇవాళ గుళ్ళు టెక్నాలజీ పెరిగినాయి. ఇప్పుడు టెక్నాలజీ ఎట్లా పెరిగిందో గుళ్ళు కూడా అట్లా పెరిగినాయి, వైదిక ధర్మం అట్లాగే పెరిగింది. ఈ చేసే ప్రకరణం ఏదో శాస్త్రీయంగా అక్కడే దగ్గరలో ఉన్న బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళి చేసుకోవడం అనేది అలవాటు చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం. స్వస్తి.